మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మే 1వ తారీఖు నుంచి కూడా ఇక్కడ రాక్షసుల గురువైన శుక్రాచార్యుల ఇంట్లోకి ఈ యొక్క దేవతల గురువైన బృహస్పతి మారడం. సో మే 1 నుంచి కూడా ఈ గురువు గారి మార్పు అనుకూలించే రాసులేవి అనేది మనం ఇప్పుడు శాస్త్రం ప్రకారం క్షుణ్ణంగా తెలుసుకుందాం. గురువు గారి మార్పు యోగించబోయే మొట్టమొదటి రాశి వచ్చి మేషరాశి. సో మేషరాశి వారికి చూస్తే కనుక గురువు గారు ఇక్కడ ద్వితీయ స్థానంలో సంచారంలో ఉంటున్నారు. సో ఇక్కడ శాస్త్రం ప్రకారం ద్వితీయంలో గురుడు ఉన్నప్పుడు మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యంచ ధనాగమః, ధర్మవ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు. సో ఇక్కడ ఎంత అద్భుతంగా అంటే గురువు గారు ద్వితీయ స్థానంలో గోచారంలో ఉన్నప్పుడు మనసుకి ఆనందం కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, ధనలాభం ఉంటుంది, అన్ని విషయాల్లో కూడా చక్కగా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ధర్మ కార్యాలకి సంబంధించి ధనాన్ని మీరు వెచ్చించే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఇక్కడ మేషరాశి వారికి ఈ గురువు గారి యొక్క సంచారం ద్వితీయ స్థానంలో మనం చూస్తే కనుక చక్కగా స్త్రీలకైతే సౌభాగ్య వృద్ధి, అలాగే పుణ్యకార్యాలకి సంబంధించి ధనాన్ని మీరు ఇక్కడ వెచ్చించటం, మనస్సౌఖ్యం, మంచి ఆశావాదమైన ఆప్టిమిస్టిక్ ఆశావాదమైన దృక్పథం, మీ యొక్క వ్యక్తిగత విలువలు మీరు ఇక్కడ పెంచుకునే అవకాశం ఉంది మేషరాశి వాళ్ళకి సంబంధించి. అలాగే పోగొట్టుకున్న ధనాన్ని, నష్టపోయిన ధనాన్ని ఎంతైతే ఉందో అది మీరు మరలా తిరిగి సంపాదించుకోగలుగుతారు. సంతానం విషయంలో మీకు ఇక్కడ చాలా మంచి శుభవార్తా శ్రవణాలు కూడా ఉంటాయి. సంతానానికి సంబంధించి మంచి చక్కగా శుభమైన కొన్ని పరిణామాలు, శుభవార్తా శ్రవణాలు మీరు వినే ఆస్కారాలు కూడా ఈ ద్వితీయ స్థాన సంచారంలో ఉన్న గురువు వల్ల ఉంటాయి. ఎందుకంటే Jupiter is a expansion planet. గురువు ఎప్పుడైతే ధనస్థానంలో ఎక్స్పాన్షన్లో ఉన్నారో తప్పకుండా కుటుంబ వృద్ధి ఉంటుంది. కుటుంబం పెరగటం అంటే డెఫినెట్గా మీరు ఇంకో కిడ్కి కానీ, ఆల్రెడీ ఒక కిడ్ ఉన్న వాళ్ళు ఇంకో కిడ్కి ప్రయత్నిస్తున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ వాళ్ళకి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట.
అలాగే మీ సంపద పెరుగుతుంది, ఫైనాన్షియల్గా ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. ఇక మరి ద్వితీయంలో ఉన్న గురుడు అంతైనా అష్టమాన్ని చూస్తాడు కాబట్టి ఏదైనా ఇక్కడ కొంత ఉద్యోగపరమైన విషయాల్లో శ్రమ ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గట్టుగానే శాలరీ హైక్ విషయంలో కానీ మీకు వస్తున్న ఆర్థికపరమైన విషయాల్లో కానీ మీకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది లభిస్తుంది. సో కాబట్టి మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో గోచారంలోకి వచ్చిన గురుడి వల్ల ఇన్ని లాభాలు, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇక గురువు గారి యొక్క సంచారం ఇంకొక సంవత్సరం కాలం పాటు యోగించే మరొక రాశి వచ్చి ఇక్కడ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఏంటంటే గురు భగవానుడు లాభస్థానంలో గోచారంలో ఉంటూ ఉన్నారు సంవత్సర కాలం పాటు. లాభస్థానంలో ఉన్న గురుడి వల్ల గురుడు ఎలాంటి ప్రయోజనాన్ని ఇస్తాడు అనేది మనకి శాస్త్రం ఏం చెప్తోంది అంటే యశోవృద్ధిర్బలం తేజస్సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి రేకాదశగతే గురౌ. సో ఎప్పుడైతే శత్రునాశో మంత్రసిద్ధి రేకాదశగతే గురౌ, సో ఇక్కడ గురుడు ఏకాదశంలో ఉన్నప్పుడు గౌరవాభివృద్ధి, మంచి తేజస్సు, సర్వకార్యాలందు కూడా జయం, లాభస్థానం కాబట్టి జయం, సౌఖ్యమైన జీవితం, శత్రు నాశనం, అలాగే మంత్రసిద్ధి కలుగుతాయి. సో గురుడు ఎప్పుడైతే లాభస్థాన సంచారంలో కర్కాటక రాశి వారికి ఉన్నారో తప్పకుండా ఈ యొక్క గురువు గారి వల్ల గౌరవ ప్రతిష్ట, సంఘంలో మీకు ఒక సముచిత స్థానం అనేది ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. అలాగే మీ సంతానం ఏదైతే ఉంటుందో ఆ సంతానం కుటుంబానికి మంచి స్ట్రెంగ్త్గా ఇప్పుడు తయారవుతుంది. అలాగే మీరు తలపెట్టే అన్ని పనుల్లో కూడా విజయ అవకాశాలు మెరుగుగా ఉండే విధంగా ఉంటుంది. ఆదాయం అలాగే వ్యాపారంలో కూడా చక్కగా లాభాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ గురువు గారు లాభస్థాన సంచారంలో ఉంటారో కొంచెం జీవితం పట్ల ఆశావహమైన పవనాలు వీచే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే లాభస్థానంలో ఉన్న గురుడి వల్ల సుఖం, సౌఖ్యం అనేది తప్పక కలుగుతాయి. సో ఈ గురుడు ముఖ్యంగా ఏంటంటే గడచిన కాలంగా మీరు పడుతున్న కష్టం ఏదైతే ఉందో, దశమ స్థానంలో Jupiter is the expansion planet కాబట్టి గడచిన కాలంగా మీరు పడ్డ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టానికి తగ్గ గుర్తింపుని, ఆ పడిన కష్టానికి తగ్గ గుర్తింపుని, recognition. 11th house is the house of recognition. గుర్తింపుల్ని, మంచి మంచి అవార్డుల్ని మీకు తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఆదాయం, ఉద్యోగం ఈ రెండూ కూడా చక్కగా ఇక్కడ వీటిలో మెరుగైన ఫలితాలు మీరు పొందే ఆస్కారాలు ఉంటాయి. వ్యాపారంలో కూడా మీరు పెట్టిన పెట్టుబడికి కంటే కొంచెం ఎక్కువగానే మీరు చక్కగా వ్యాపార లాభాలని పొందే ఆస్కారాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఎవరైతే అవివాహితులు ఉంటారో, పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఇక్కడ వివాహ యోగం అనేది కూడా ఉంటుంది. అలాగే మంచి ఉపకార గుణంతో మీరు ముందడుగేయటం వల్ల తప్పకుండా ఆ యొక్క గుణం మీకు ఈ సమయంలో చాలా వరకు కూడా ఈ క్వాలిటీ మీకు వెన్నుదన్నుగా నిలిచే ఆస్కారాలు ఉన్నాయి. ఎవరైతే ఇక్కడ తప్పకుండా ఈ సమయంలో లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు ఏంటంటే మీరంటే ఎవరికైతే ఇష్టమో అలాంటి వ్యక్తులే ఇక్కడ మీకు ఎక్కువగా మిత్రులు అవడం, అలాంటి వాళ్ళే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళే మీ చుట్టూ ఎక్కువ ఉండటం, సో మీ మంచి కోరే వాళ్ళే మీ చుట్టూ ఉండటం అనేది ఇక్కడ చాలా వరకు కూడా మీకు అదృష్టాన్ని కలుగజేసే విషయం. సో ఇలాగే లాభస్థానంలో ఉన్న గురుడు మీ మిత్రులు అంటే 11th house, friends, circles, మీ గ్రూప్స్, మీరు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు ఇక్కడ మీ కొంత మీ వెల్విషర్స్ లాగా మీ యొక్క మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టూ ఉండటమే అదే మీ అదృష్టానికి హేతు అవుతుంది. సో కాబట్టి లాభస్థానంలో ఉన్న గురుడి వల్ల తప్పకుండా ఇన్ని మంచి శుభయోగాలు అనేవి కర్కాటక రాశి వారికి ఏర్పడుతూ ఉన్నాయి. ఇక గురువు గారు ఇంకొక సంవత్సరం పాటు యోగించబోతున్న మరొక రాశి కన్యారాశి. సో అందరికి మీ కన్యారాశి ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే ఫస్ట్ ఈ వార్త నాకు శ్రవణానందకరంగా ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా పాపం వీళ్ళకి డార్క్నెస్, డార్క్ సైడ్ లైఫ్ని సంవత్సరంగా వీళ్ళు అనుభవించున్నారు కొన్ని కొన్ని విషయాల రీత్యా. బట్ కన్యారాశికి ఇప్పుడు గురువు గారు భాగ్యస్థానంలో సంచారంలో ఉంటున్నారు. చక్కగా కన్యారాశికి భాగ్యస్థానంలో గురువు గారి యొక్క సంచారం తప్పకుండా ఇంకో సంవత్సరం పాటు ఆయన ఏం ప్రయోజనాన్ని ఇవ్వబోతున్నారు అనేది శాస్త్రం ఏం చెప్తుందంటే, అర్ధంచ స్వకులాచార గృహలాభ శుభోజనం నిత్యస్త్రీ జనసంపర్క నవమస్తే భవేద్గురౌ.
సో ఎప్పుడైతే గురుడు ఈ యొక్క 9వ ఇంట గోచారంలో ఉన్నారో మంచి ధనలాభాన్ని, ఎథిక్స్ త్రికోణ స్థానమైన భాగ్యస్థానంలో గురువు గారి యొక్క సంచారం వల్ల మీ ఆచారాలు, మీ సంప్రదాయాల పట్ల మంచి శ్రద్ధ అనేది ఉంటుంది. అలాగే గృహ లాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము కూడా భాగ్యస్థానంలో ఉన్న గురువు వల్ల మీకు అందబోతూ ఉంది. ఎప్పుడైతే గురువు గారు ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక నవమ స్థానంలో రజతమూర్తి ప్రజెంట్ ఈయన రజతమూర్తిగా ఈయన ఇక్కడ గోచారంలో ఉంటూ ఉండటం వల్ల భాగ్యస్థానంలో సర్వకార్యాల్లో కూడా మంచి లాభప్రదంగా ఉండేటట్టు ఆయన చేస్తారు. అన్ని రంగాల వారికి కూడా భాగ్యస్థానంలో ఉన్న గురువు వల్ల సమాజంలో మీ యొక్క గౌరవం అనేది పెరుగుతుంది, ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే గత సంవత్సరంగా ఏవైతే అసంపూర్ణంగా నిలిచిపోయిన పనులు ఉన్నాయో తప్పకుండా వాటిని మీరు ఇక్కడ పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క విశ్వాసాలు ఏవైతే ఉంటాయో, మీ బిలీఫ్ సిస్టమ్స్, మీ నమ్మకాలు, మీ విశ్వాసాలకి చక్కగా మీరు మంచి గౌరవం ఇస్తారు ఇక్కడ. అలాగే కొత్తగా ఏవైతే మీరు పనులు తలపెడుతున్నారో వాటిల్ని ఆ కొత్తగా తలపెట్టిన పనుల్లో ఆశించిన ఫలితాలని మీరు తప్పకుండా పొందే విధంగా గురువు గారి యొక్క డివైన్ బ్లెస్సింగ్స్, భాగ్యస్థానం అంటేనే మనకి గురువుల యొక్క ఆశీస్సులు వల్ల మీరు తప్పకుండా ఆ పనులు సత్వరమే మీరు పూర్తి చేయడానికి తగిన స్ట్రెంగ్త్ కూడా మీ దగ్గర ఉంటుంది. సో ఉద్యోగస్తులకైతే తప్పకుండా భాగ్యస్థానంలో మరి గురుడు మంచి ప్రమోషన్స్ని, ఆర్థిక పరిపుష్టిని కలిగించే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే వ్యాపారంలో ఉన్న వాళ్ళకి, స్వయం వృత్తులు చేసుకునే వాళ్ళకి తప్పకుండా వాళ్ళ వాళ్ళ వృత్తుల రీత్యా ధనాదాయం ఎంతో కొంత భాగ్యస్థానం గ్రోత్ హౌస్లో ఫార్చ్యూన్ అదృష్ట స్థానంలో ఉన్న గురువు వల్ల ధనాదాయం కూడా పెరిగే ఆస్కారాలు ఉంటాయి. మరి నైన్త్ హౌస్ అంటేనే మనకి ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్, అక్కడ గురువుల ఆశీర్వాదాలు కాబట్టి మనం ఇక్కడ లాంగ్ జర్నీస్ కూడా కాబట్టి ఇక్కడ తీర్థయాత్రలు, అలాగే విదేశాల్లో ప్రయాణాల కోసం చూసే వాళ్ళకు కూడా మంచి సానుకూలమైన పరిస్థితులు, భార్య తరపు నుంచి కూడా మంచి సహాయం, కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం పొందే అవకాశం, వృత్తిపరంగా ఎదగడానికి కూడా ఈ యొక్క గురువు గారి యొక్క సంచారం చాలా సానుకూలమైన పరిస్థితుల్ని ఇక్కడ మీకు కలిగిస్తూ ఉండటం, అలాగే ఉద్యోగస్తులకైతే మీ పై అధికారులతో మంచి సత్సంబంధాలు మీరు నెలకొల్పే విధంగా ఈ యొక్క గురువు గారి సంచారం నవమ స్థానంలో మీకు మంచిగా యోగించటం, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ఎందుకంటే నైన్త్ హౌస్ మేము ఇందాకే చెప్పుకున్నాం ఫార్చ్యూన్, అదృష్టానికి సంబంధించిన హౌస్ అవటం వల్ల ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ కూడా ఇక్కడ గురువు గారి వల్ల మీ మీ జాతకంలో ఉన్న యోగాలను బట్టి బెటర్గానే మీరు పొందే ఆస్కారాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే పెద్దల ఆశీర్వాదాలు, గురువుల ఆశీర్వాదాలు మీరు ఎక్కువ తీసుకోవటం వల్ల వివాహానికి సంబంధించిన విషయాల్లోనూ, విదేశీ ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లోనూ, పరిశోధనా రంగాలకు సంబంధించిన విషయాల్లోనూ, పబ్లిషింగ్, ఎందుకంటే third house is writing, ninth house is publishing, పబ్లిషింగ్కి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే మీ ధర్మాన్ని, మీ కర్మ సిద్ధాంతాన్ని మీరు నమ్మి అడుగేసే ప్రతి విశ్వాసంగా మీరు అడిగేసే ప్రతి అడుగులోనూ గురువుగారి యొక్క ఆశీస్సులు మీకు లభించడం వల్ల కన్యారాశి వాళ్ళకి ఈ సమయంలో మంచి సానుకూలమైన పరిస్థితులు గురువు గారు పంచమ స్థానంలో కలిగిస్తారు. గురువు గారిక గోచారంలో ఇక్కడ వృషభ రాశిలో సంవత్సరం కాలం పాటు యోగించబోతున్న మరొక రాశి వచ్చి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి గురు భగవానుడు ఇప్పుడు వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారంలో ఉంటున్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి శాస్త్రం ఏం చెప్తుందంటే సప్తమ స్థానంలో గురుడు ఉన్నప్పుడు రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్యసిద్ధిశ్చ సప్తమస్తే భవేద్గురో. ఎప్పుడైతే గురుడు సప్తమ స్థానంలో మీకు గోచారంలో ఉంటాడో రాజకీయ వ్యవహారాల్లో జయాన్ని, ఆరోగ్యాన్ని, తేజస్సుని, బలాన్ని, అభీష్ట కార్యసిద్ధిని ఇస్తాడు. ఎందుకంటే సప్తమం నుంచి డైరెక్ట్ ఆస్పెక్ట్ ఆయన రాశి మీద ఉండటం వల్ల మంచి బలాన్ని, మంచి తేజస్సుని, మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని గురుడు ఇక్కడి నుంచి మీకు ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నారు. సో అలాగే ఈ గురుడు ముఖ్యంగా సప్తమ స్థానంలో వృశ్చిక రాశి వాళ్ళకి మనం చూసినప్పుడు వృత్తి వ్యాపారాల్లో, ఎందుకు బిజినెస్ హౌస్లో గురుడు ఉండటం వల్ల వృత్తి వ్యాపారంలో పురోగతిని మీరు తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ. అలాగే ఈ బిజినెస్కి సంబంధించి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. సో ఇక పెట్టుబడులు, ఆర్థిక స్థిరత్వం, ఈ రెండు కూడా పెట్టుబడులకి సంబంధించి ఆర్థిక స్థిరత్వానికి సంబంధించిన విషయాల్లో కూడా మంచి అనుకూలమైన పరిణామాలనే ఉంటూ ఉంటాయి. మంచి చాకచక్యంతో మీరు మీ డైలీ రొటీన్ ఏదైతే నిత్యకృత్యాలు ఏవైతే ఉంటాయో బిజినెస్ are profession వాటికి సంబంధించిన విషయాల్ని చాలా బాగా మీరు ఆ కార్యాచరణని మీరు మీకు అప్పగించిన టాస్కుల్ని మీరు కంప్లీట్ చేయగలుగుతారు. సో ఇక్కడ ఎక్కువగా ప్రేమ వివాహాలకై చూసే వాళ్ళకి సప్తమస్థ గురుడు పంచమాధిపతి కూడా అవటం వల్ల ఈ యొక్క రాశికి ఇక్కడ వీళ్ళకి తప్పకుండా ఆ విషయాల్లో కూడా సానుకూలమైన పరిస్థితులని వృశ్చిక రాశి వారికి ఆయన ఇస్తారు. అలాగే మనం చెప్పుకున్నాం కదా, సప్తమంలో ఉన్న గురుడు డైరెక్ట్ రాశిని చూడటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఎక్కువ జీతం కలిగిన ఉద్యోగాలు కూడా మీకు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఇక్కడ వ్యాపారంలో మీరు చేసిన కృషి ఏదైతే ఉంటుందో ఆ కృషి తప్పకుండా ఆదాయంగా దాన్ని మీరు మార్చుకోవటంలో అసలు ఎటువంటి డౌటు కూడా మీకు ఉండదు. మీరు ఎంత అయితే కృషి చేస్తారో వ్యాపారానికి సంబంధించి అది మీకు ఆదాయంగా కూడా మారుతుంది. సో కాబట్టి టోటల్గా వివాహానికి సంబంధించి, వ్యాపారాలకి సంబంధించి సో ఇన్ని మంచి శుభ పరిణామాలని రాజకీయాల్లో జయానికి సంబంధించి వృశ్చిక రాశి వాళ్ళకి ఇన్ని శుభ పరిణామాలని గురువు గారు ఒక్క సప్తమ స్థానంలో ఉండటం వల్లనే మీకు ఇవ్వబోతున్నారు. ఇక గురువు గారు ఇప్పుడు మే 1వ తారీఖు నుంచి గోచారంలో అనుకూలించే రాశుల్లో మరొక రాశి మకర రాశి. వీళ్ళకి గురువు గారు పంచమ స్థానంలో, మకర రాశికి పంచమ స్థానంలో గురువు గారు సంచారంలో ఉంటున్నారు. సో గురువు గారు పంచమ స్థానంలో ఉండటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? అది శాస్త్రం ఏం చెప్తుందంటే, గురువు గారు పంచమ స్థానంలో ఉన్నప్పుడు అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా సజన సౌఖ్యం చ పంచమస్తే భవేద్గురౌ. సో ఇక్కడ పంచమ స్థానంలో ఉన్న గురుడు ముఖ్యంగా ధనలాభాన్ని, విశేషమైన సంపదని, చేసే పని ఏదైతే ఉంటుందో చేసే వృత్తిలో మంచి అభివృద్ధిని, కుటుంబ సౌఖ్యాన్ని కూడా కలుగు చేస్తాడు. సో కాబట్టి పంచమ స్థానంలో మకర రాశి వారికి పైగా గురుడు సువర్ణమూర్తి, సువర్ణమూర్తిగా గురు భగవానుడు ఇక్కడ వీళ్ళకి పంచమ స్థానంలో అడుగుపెట్టాడు మే 1వ తారీఖు నుంచి కూడా. సో పంచమ స్థానంలో గురుడు ఉండటం వల్ల ముఖ్యంగా ఇక్కడ సత్సంతానాభివృద్ధి, సంపద వృద్ధి, అలాగే ఆర్థికంగా ఎదుగుదల, ఆర్థిక పరిపుష్టి, ఇంకా స్టాక్ మార్కెట్లు కానీ షేర్స్ కానీ పంచమ స్థానానికి సంబంధించి వీటిలో విశేషమైన లాభాలు కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఇంట గృహంలో మంచి శుభ సందర్భాలు చోటు చేసుకునే ఆస్కారాలు, బంధుమిత్రులందరూ కూడా ఈ సమయంలో మీకు కలిసే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి ఇక్కడ పంచమ స్థానం ఏదైతే గృహానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో తప్పకుండా గృహంలో మంచి సిరి సంపదలు, అలాగే అన్ని రకాల వృత్తుల వాళ్ళకి కూడా ఏ రంగం అయినప్పటికీ కూడా ఇక్కడ జన్మరాశి రీత్యా పంచమస్థంలో గురుడు సువర్ణమూర్తిగా ఉండటం వల్ల అదృష్టాన్ని కలుగు చేస్తాడు. మీరు ఏ రంగం వారైనా, ఎలాంటి పని చేసేవారైనా కూడా. అలాగే ఉన్నత చదువులకై ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం గురించి చూసే వాళ్ళకి తప్పకుండా అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే చదువు పూర్తి చేసుకున్న వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి తప్పకుండా శాలరీ ఇంక్రిమెంట్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇంకా ఎవరైతే వివాహాల గురించి చూస్తున్నారో వాళ్ళకి సంబంధించి కళ్యాణ యోగం ఉంటుంది. కళ్యాణ యోగం ఉన్న వాళ్ళకి తప్పకుండా సత్సంతానం ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో గురుడు ఇన్ని శుభమూలకమైన చక్కగా యోగాలని ఇస్తాడు. సో కాబట్టి మకర రాశి వాళ్ళకి గురుడి వల్ల పంచమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఇక్కడి నుంచి ఒక సంవత్సర కాలం పాటు ఇన్ని మంచి శుభయోగాలని కలిగిస్తూ ఉంది. సో ఈ విధంగా గురువు గారి యొక్క సంచారం ఏదైతే ఇంకో సంవత్సర కాలం పాటు ఈ రాశుల వారికి ప్రత్యేకించి మంచి శుభ ఫలితాలని ఆయన ఇస్తూ ఉన్నారు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.